హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో గాయత్రిని అనుమానించడం తన పెంపకానికి అవమానం అన్నట్టుగా మాట్లాడిన భర్త ఆ రోజు నుంచి అదోలా మారడం గమనించింది అన్నపూర్ణ. ఇంట్లో పూర్వం కన్నా తక్కువగా మాట్లాడడం, ఉదయం పూర్వం కన్నా త్వరగా బయలుదేరడం, వెళ్తూ వెళ్తూ ఆటోలో వెళ్తున్నాను గాయత్రి నిన్ను కాలేజ్ దగ్గర దింపి వెళ్తాను ఉండు అంటూ బ్యాగ్ తీసుకొని బయలుదేరుతున్న కూతుర్ని ఆపి తనతో తీసుకువెళ్ళడం, ఆఫీస్ నుంచి త్వరగా రావడం, వస్తూనే ఒక్కసారి ఇల్లంతా పరికించి గాయత్రి ఇంకా రాలేదా అని అడగడం, ఇదంతా వింతగా అనిపిస్తుంది అన్నపూర్ణకి. ఆ రోజు గాయత్రి చాలా బుద్ధిమంతురాలు, శేషు అన్యాయంగా నా కూతురి మీద నేరాలు చెప్పాడు అనగానే నిజమే కాబోలు అనుకుంది. కానీ ఆయన వాలకంలో వచ్చిన మార్పు చూస్తుంటే ఆయన మనసులో ఏముంది అనేది అర్థం కావడం లేదు. ఏదో జరిగిందని అదేటి చెప్పకుండా మౌనంగా శాంతంగా నివురుకప్పిన నిప్పులా ఉన్నాడని మాత్రం అర్థమవుతుంది. ఈ నిప్పు ఏదో ఒక క్షణంలో భగ్గుమని మండుతుందని కూడా అనిపిస్తుంది. పోనీ వివరంగా అడుగుదామంటే భయం. అందుక జరుగుతున్నదంతా ఒక్క ప్రేక్షకురాలుగా చూస్తూ ఉండిపోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు అనే నిర్ణయానికి వచ్చింది అన్నపూర్ణ. గాయత్రికి మాత్రం తండ్రి తనని వెంట పెట్టుకొని తీసుకెళ్ళి కాలేజ్ దగ్గర దింపడం, ఇంటికి రావడం, కొంచెం ఆలస్యమైతే అనుమానంతో చూడడం చాలా చిరాగ్గాను అంతరంతరాల్లో కొంత భయంగానూ ఉంది. దీని వలన తను రమేష్ని కలుసుకునే అవకాశం లేకుండా పోవడం, అట్నుంచి కనీసం ఇది వరకులా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి, నోట్స్ తెచ్చుకోవాలని అడగడానికి కూడా భయంగా ఉంది. ఇప్పటికే 10 రోజులయ్యింది అతన్ని కలిసి. రమేష్ 2-3 సార్లు తన కోసం వీధి దాటి రోడ్డు మీదికి వచ్చి నిలబడి ఎదురుచూడడం, తండ్రి పక్కన కూర్చొని ఆటోలో వెళ్తున్నప్పుడే గమనించింది. అతను ఏమనుకుంటున్నాడో తన గురించి అని చాలా దిగులుగా ఉంది. అసలే మాటి మాటికి నువ్వు బేకార్ అంటుంటాడు. అసలు అకస్మాత్తుగా తండ్రి అలా మారడానికి కారణం కూడా ఊహించలేకపోతుంది. తనని నమ్మినట్టు నటించాడా నాన్న? నిజంగా నమ్మలేదా? నటించడం దేనికి? లేదు, నాన్న తనని అనుమానించలేదు. శేషు పెద్దనాన్నే ఎవరినో చూసి తను అనుకున్నాడని చెప్పాడు. మరెందుకు ఈ కాపలా? గాయత్రికి అసహనం రోజురోజుకి పెరిగిపోతూ మనశ్శాంతిని హరించేస్తుంది. ఆ రోజు నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా, నువ్వు తప్పు చేయవని నాకు తెలుసు అన్న మనిషి ఇప్పుడెందుకు ఇలా బాడీగార్డ్ల వెంట వస్తున్నాడు? తను చిన్న పిల్ల, అసలు కాలేజ్కి నాన్నతో వెళ్ళడమేంటి? మొదటిసారి స్కూలుకి వెళ్తున్న 5 ఏళ్ల పాపాయిని తీసుకువెళ్తున్నట్లు తనని అలా తీసుకువెళ్ళడమేంటి? రేపటి నుంచి తను అలా వెళ్ళకూడదు, రాను అని చెప్పాడు.
నా మానాన నేను వెళ్తాను అని చెప్పాలి అని గట్టిగా నిర్ణయించుకుంది గాయత్రి. ఎందుకైనా మంచిది, ముందుగా అమ్మకు చెప్పి తర్వాత నాన్నకు చెప్పాలి అనుకుంటూనే ఇంటికి వచ్చింది. హాల్లో రోజులాగే టీవీ చూస్తూ తండ్రి కనిపిస్తాడని ఊహించింది. కానీ ఇవాళ ఎందుకో కోటేశ్వరరావు ఇంకా ఇంటికి రాలేదు. గాయత్రి ఇల్లంతా ఒకసారి కలియ తిరిగి చూసి తల్లిని అడిగింది, నాన్న రాలేదా ఇంకా అని. రాలేదు. ఏం అంది అన్నపూర్ణ. ఏం లేదమ్మా, ఊరికే అడిగాను అంటూ ఒకసారి గేట్ వైపు తొంగి చూసి అంది, మా ఫ్రెండింటికి వెళ్ళాలి, ఒక గంటలో వస్తాను, నాన్న అడిగితే చెప్పు అని అంది. ఎవరా ఫ్రెండ్రు? అనుమానంగా చూసింది అన్నపూర్ణ. గాయత్రికి చిర్రెత్తుకొచ్చింది తల్లి కళ్ళల్లో కనిపించిన అనుమానం చూడగానే. ఏంటి వీళ్ళ ఉద్దేశం? మరి తననిలా గిరిగేసి పెంచడమేంటి? తనేం చిన్నపిల్ల? ఇది ఇలాగే సాగనిస్తే తను ఈ ఇంట్లో ఒక బందీ కావాలి. కుదరదు, అలా జరగకూడదు. తనకి స్వేచ్ఛ కావాలి. తన తోటి వాళ్ళంతా ఎలా ఉంటున్నారు, తను అలా ఉంటుంది. ఈ కాలంలో ఎవరన్నా తనలాగా పరికిణీ ఓని వేసుకొని కాలేజీకి వెళ్తున్నారా? పంజాబ్ డ్రెస్లు, లాంగ్ స్కర్ట్లు, జీన్స్ ప్యాంట్లు. ఇదేంటి పాత సినిమాలో లాగా ఈ పరికిణీ ఏంటి? అయినా తను ఎదురు చెప్పలేకపోతుంది. నాన్నకి చాదస్తం బాగా ఎక్కువైంది. చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళినట్టు కాలేజ్కి వెంట పెట్టుకొని వెళ్ళడమేంటి? అసలు బందికాన జీవితం ఏంటి? తిరగబడాలి, తప్పదు, తిరగబడాలి అని అనుకుంది. అందుకే కొంచెం అసహనంగా అంది, నా క్లాస్మేట్ అమ్మా, అసలేంటి ఈ మధ్య మీ ఇద్దరు నన్ను ఇలా కాపలా కాస్తున్నారు? నా మీద నమ్మకం లేదా? నేనెక్కడికి వెళ్తాను? ఆయన చూస్తే రోజూ నన్ను కాలేజ్ దగ్గర దింపి వెళ్తున్నాడు. ఇంకా నయ్యం, అక్కడ కూర్చొని వెంట పెట్టుకొని ఇంటికి కూడా తీసుకొస్తే సరిపోతుందిగా. నాకంటూ ఫ్రీడమ్ లేదా అని అంది. అన్నపూర్ణ కూతురు వైపు నిశితంగా చూసింది. ఏం ఫ్రీడమ్ కావాలి నీకు? స్నేహితులతో ఎక్కడికి పడితే అక్కడికి తిరిగే ఫ్రీడమ్ కావాలా? గాయత్రి 10 రోజుల నుంచి మనసులో అణిచిపెట్టుకున్న కోపం బుస్సుమంటూ పైకి లేచింది. దొంగని దొంగ అంటే ఒప్పుకోకపోగా ఒకటికి 2 సార్లు అంటే తిరగబడి ప్రమాదం ఉంది. ఇప్పుడు అదే జరుగుతుంది. అసలే 10 రోజులుగా రమేష్ని కలిసే అవకాశం దొరకడం లేదు. కనీసం మాట్లాడుకునే అవకాశము లేదు. దానికి తోడు ఇప్పుడు అన్నపూర్ణ అలా సూటిగా ప్రశ్నించేసరికి రెచ్చిపోయింది. ఏంటమ్మా మాటి మాటికి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నావు అంటున్నారు? ఆ రోజు మీరేగా శేషు పెద్దనాన్న చెప్పింది పొరపాటై ఉండొచ్చు అన్నారు. మళ్ళీ అనుమానమా? అంత అనుమానమైతే కాలేజ్ మానేస్తా, పెళ్లి చేసేయండి, పిల్లల్ని కంటూ వాళ్ళని పెంచుకుంటూ పడి ఉంటా, లేదంటే ఇక్కడే అంట్లు గిన్నెలు తోముకుంటూ కూర్చుంటా. అంతేకాని ప్రతిక్షణం నన్నిలా అనుమానిస్తూ ఇంట్లో నుంచి బయటికి కదలనివ్వకపోతే విసుగు పుట్టి ఎటన్నా పారిపోతా అని అంది. అన్నపూర్ణ కూతురి ఆవేశానికి అవాక్కై చూస్తూ ఉండిపోయింది. గాయత్రి మళ్ళీ అంది, ఒక్కసారి బయటకు వచ్చి మారుతున్న ప్రపంచాన్ని చూడండి. ఈ కాలంలో ఎవరన్నా నాలాగా ఉంటున్నారా? మంచి డ్రెస్సులు లేవు, ఒక ఫ్యాషన్ లేదు, సరదాగా ఫ్రెండ్స్తో ఎక్కడికి వెళ్ళనివ్వరు, చదువుకోకపోతే పెళ్ళి కాదేమో అని చదివిస్తున్నారు, లేకుంటే నా మొహాన అది కూడా ఉండేది కాదు. ఛీ, విధవ బతుకైపోయింది. విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయి తన గదిలో దూరి తలుపేసుకుంది. అలా వేసుకోవడంతో కోపం ప్రదర్శిస్తూ తలుపు గట్టిగా చప్పుడయ్యేలా చేసింది. అన్నపూర్ణ మాట్పిడి చలనరహితంగా కూర్చున్న చోటే బిగుసుకుపోయింది. ఇదేనా గాయత్రేనా? తన కూతురు నోరులేని గాయత్రేనా? ఆడపిల్లలకి అణుకువ వినయం ఉండాలని పద్ధతిగా పెంచిన గాయత్రేనా? ఏమైంది దీనికి? బెలూన్ని కాలి కింద అణిచి ఉంచినంతసేపే, కాలు కొంచెం పక్కకి జరిపితే ఆడపిల్ల కూడా అంతే. దాని హద్దుల్లో ఉంచు, నాకు చేతకాకపోతే నేను చూసుకుంటా అని గాయత్రిని కాలేజీలో చేర్పించిన కొత్తల్లో భర్త ఇచ్చిన వార్నింగ్ గుర్తొచ్చింది ఆవిడకి. కాలేజీలో చేరిన కొత్తల్లో మా కాలేజీలో అందరమ్మాయిలు పంజాబ్ డ్రెస్సులు వేసుకుంటున్నారు, నన్ను చూసి నవ్వుతున్నారు, నాకు డ్రెస్సులు కుట్టించు అంటూ పేచీ పెట్టిన గాయత్రి అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పిచ్చి వేషాలు వేయడానికి వీల్లేదు అని చెప్పేశాడు కోటేశ్వరరావు. అయితే నేను కాలేజీకి వెళ్ళను అంటూ 2 రోజులు పంతంగా ఇంట్లోనే ఉండిపోయింది. వెళ్ళకపోతే మానేయమను అన్నాడే కానీ డ్రెస్సులు వేసుకోవడానికి ఒప్పుకోలేదు. అప్పుడిచ్చిన వార్నింగు ఇప్పటి వరకు అలాగే అణిచి ఉంచాననే అనుకుంది. అయితే గాయత్రి ఇవాళ ఇంత ఎదురు తిరిగి మాట్లాడడానికి కారణమేంటి? ఎంతకాలం నుంచి దాని మనసులో ఈ ఇంటి నిబంధనల పట్ల అసంతృప్తి ఉంది. ఈ నిబంధనలు తనకి మాత్రమే కాదే. కార్తికేయ ఎలా ఉంటాడు? వాడినేడానన్నా ఇలా ఎదురు తిరిగాడా? ఇది ఎందుకు ఇలా తయారయ్యింది? ఏదో ఉంది. పంజరంలో ఉన్న పక్షి రెక్కలు విదిలిస్తుంది. పంజరం నుంచి బయటపడి ఎగరాలనుకుంటుంది. ఎక్కడికి? అది తెలుసుకోవాలి. ఎలా? బుజ్జగించి అడగాల? నచ్చ చెప్పాలా? అన్నపూర్ణ ఆలోచనలో ఉండగానే కార్తికేయ ఇంట్లో అడుగుపెట్టాడు. వస్తూనే, ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు, పిలిస్తున్నా పలక్కుండా అన్నాడు. ఆవిడ ఉలిక్కిపడి కొడుకు వైపు తేరిపార చూసింది. నిరాడంబరంగా మామూలు ప్యాంటు, మామూలు షర్టు, కొబ్బరి నూనె రాసుకొని పైకి దువ్వుకున్న క్రాఫు. ఈ కాలం పిల్లాల్లా వీడు కూడా. వీడెందుకు ఎప్పుడు జీన్స్ ప్యాంటు అడగలేదు? ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? చిరునవ్వుతో అడుగుతున్న కొడుకు వైపు చూసి సన్నగా నవ్వి, ఏం లేదురా అంటూ వంటగదిలోకి వెళ్ళింది. కార్తికేయ బట్టలు మార్చుకోవడానికి గదివైపు వెళ్ళి తలుపు వేసి ఉండడం చూసి తల్లి దగ్గరికి వచ్చి అడిగాడు, గదిలో ఎవరున్నారమ్మా?
అన్నపూర్ణ పాల గిన్నె స్టవ్ మీద పెడుతూ నెమ్మదిగా చెప్పింది గాయత్రి. గాయత్ర తలుపెందుకు వేసుకుంది? ఆశ్చర్యంగా అంటూ తిరిగి గదివైపు వెళ్ళి డోరు మీద వేళ్లతో కొడుతూ గాయత్రి తలుపు తీయి అన్నాడు గట్టిగా. కార్తికేయ చెల్లెల వ్యవహారం ఈ మధ్య చిరాగ్గా ఉంది. 2 బెడ్రూమ్లు ఉన్న ఆ ఇంట్లో అన్నపూర్ణ కోటేశ్వరరావుల గది ఒకటి, అన్నా చెల్లెళ్ళు చదువుకోవడానికి పడుకోవడానికి ఒక గది. కానీ ఈ మధ్య గాయత్రి ఆ గది కేవలం తనది మాత్రమే అన్నట్లు ప్రవర్తిస్తూ ఎక్కువసేపు గదిలో తలుపులేసుకొని కూర్చుంటుంది. కార్తికేయ గదిలోకి రాగానే మొహం చిట్లిస్తుంది. పైగా చదువు కూడా బాగా నిర్లక్ష్యం చేస్తూ అందరూ పడుకోగానే ఒక్కతి వెళ్ళి టీవీ ఆన్ చేసి అర్ధరాత్రి దాకా చెత్త ప్రోగ్రామ్స్ చూస్తుంది. తండ్రి ఇచ్చిన సూచనలు పాటించి ఈ మధ్య చాటుమాటుగా గాయత్రిని గమనిస్తూనే ఉన్నాడు కార్తికేయ. కాకపోతే గాయత్రి అదృష్టం ఎప్పుడూ రమేష్తో ఉన్నప్పుడు అతని దృష్టిలో పడలేదు. పడి ఉంటే కథ వేరుగా ఉండేది. మరోసారి తలుపు తట్టబోతుంటే గబాల్న తోసుకొని మొహం మటమటలాడిస్తూ బయటకు వచ్చింది. ఆమెను చూసి విసుగ్గా అడిగాడు, ఎప్పుడూ ఎందుకు తలుపేసుకొని కూర్చుంటావు? ఆ గది నాది కూడా. తీసుకో, నువ్వే తీసుకో, నేనసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అని మండిపడింది. అమ్మా, ఈవిడకేమైంది? పిచ్చికాని పట్టిందా? తల్లికి వినిపించేలా అరిచి లోపలికి వెళ్ళిపోయాడు కార్తికేయ. అన్నపూర్ణ కాఫీ కప్పుతో వచ్చి, కార్తీ ఇదిగో కాఫీ అంటూ కప్పు టేబుల్ మీద పెట్టి గాయత్రి వైపు సీరియస్గా చూస్తూ అంది. నీకేం పిచ్చి పట్టిందా? ఎందుకు అఘాయిత్యం చేస్తున్నావు? నువ్వెంత గింజుకున్నా ఇంతే. ఈ ఇంటికి కొన్ని పద్ధతులున్నాయి, వాటి పరిధిలో బతకాల్సిందే ఎవరైనా. నువ్వు అఘాయిత్యం చేసినంత మాత్రాన పరిస్థితి మారదు, అర్థమైందా? నాకు తెలుసు, అన్నీ తెలుసు, నేను మారను అంటూ గబగబా హాల్లో నుంచి బయటికి వెళ్ళి చెప్పులేసుకుంది. ఎక్కడికి? గట్టిగా అడిగింది అన్నపూర్ణ. నాకు పనుంది. ఏం పని ఈ వేలప్పుడు? మీ నాన్నగారు వచ్చే టైం అయ్యింది. అయితేనే? నిర్ఘాంతపోయి చూసింది అన్నపూర్ణ. ఆవిడ చూపులకి కొంచెం బెదిరిన గాయత్రి తన ఆవేశాన్ని అణుచుకుంది. ఒక్క క్షణం ఆవిడకి సమాధానం చెప్పకుండా గేటు దగ్గరికి వెళ్ళి గేటు తెరిచి అక్కడ నిలబడి వీధిలో ఆడుకుంటున్న పిల్లల వైపు చూస్తూ నిలబడిపోయింది. ఇంత వయసులో ఆగిపోతే ఎంత బావుండేది. ఆడపిల్లలకి ఎదుగుతున్నా కొద్దీ హద్దులు గీస్తుంటారు ఎందుకో. అయినా ఈ చాదస్తాలన్నా ఈ ఇంట్లోనే. తన క్లాస్మేట్స్ అందరూ ఎంత ఫ్రీగా ఉంటారు. అమ్మాయిలు అబ్బాయిలు కలిసి రోజు పక్కనే ఉన్న పిస్తా హౌస్కి వెళ్ళి అవి ఇవి తింటూ కబుర్లు చెప్పుకుంటారు.
తను వాళ్లతో కలవాలని ఎన్నోసార్లు అనుకుంది. కానీ ఎవరూ తనని పిలువరు. అందుకు కారణం తన డ్రెస్సింగ్. తనని విలేసినట్టు చూస్తారు. ఈ కాలంలో ఈ డ్రెస్సింగ్ ఏంటి గాయత్రి, నువ్వు మారాలి అంటుంటారు. మారాల్సింది తను కాదు, అమ్మా నాన్న ఆలోచనలో ఉన్న గాయత్రి అని ఉలిక్కిపడింది. తన మీద ఏదో పడింది. గబుక్కన జరిగి ఓని చేత్తో దులిపింది. తన కాలి కింద పొడుగ్గా చుట్టిన కాగితం వంగి తీసుకొని తలెత్తి ఆ కాగితం వచ్చిన వైపు చూసింది. కొంచెం దూరంగా వాళ్ళ ఇంటివైపు వెళ్తున్న రమేష్ వెనక్కి చూస్తున్నాడు గాయత్రి వైపు. ఆమె దృష్టి తన వైపు పడగానే కళ్ళతో సైగ చేశాడు. గాయత్రి పెదాలు బిగించి చేతిలో ఉన్న కాగితం చూసింది. నెమ్మదిగా తిరిగి లోపలికి నడిచి గేటు వేసింది. లోపల రగులుతున్న అగ్నిపర్వతంలా కూర్చొని ఉంది అన్నపూర్ణ. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.